బాగున్నారా?
బాగున్నాం.
ఏం చేస్తున్నారు?
ఏంటి హడావిడి?
ఎలా
10 సార్లు ఫోన్ చేశారు, పని చేయనివ్వకుండా ఇంట్లో మమ్మల్ని.
ఆ పని కూడా చేసుకోకుండా వచ్చింది అన్నిసార్లు ఫోన్ చేసేసరికి.
ఎప్పుడు 5ంటికి వస్తున్నారు, 8 అయింది.
అవును మరి వచ్చి ఇంకా అవన్నీ సర్దుకొని అన్నీ.
ఇంక వంట ఎప్పుడు అయిద్ది?
చెప్పండి ఫ్రెండ్స్ మీరే. వాళ్ళు 8 గంటలు
వంటతో మాకు పనే ఉంది, వాళ్ళు చేసుకోగాని మేము వచ్చి వంట చేస్తామేంటి?
మీరు చెప్పాలిగా ఏం వంట చేయాలండి అని.
ఓకే.
ఏంటైతే హడావిడి చేస్తున్నావు?
ఏం చేస్తున్నాం? బిర్యానీ చేద్దాంలే అని.
ఉహుం. పెద్ద పెద్ద మొక్కలు అయ్యో కొట్టించుకోమన్నా.
ఏదో నేను ఆవిడ పెద్దవి కొట్టించుకురావాలంటే చూడు, చిన్న చిన్న కొట్టించి వచ్చాడు ఆడు.
చిన్న వాటిల్లో పెద్దవి కొట్టించుకొచ్చాడా? బిర్యానీకి అని చెప్పాలి.
చెప్పాను ఆల్రెడీ. అవును చెప్పాను కదా, పెద్ద ముక్కలు కొట్టించుకురమ్మని. ఇదైతే నేను మొత్తం ఇక్కడ సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి.
కానీ ఇంకెందుకు లేటు?
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బిర్యానీకి ప్రిపేర్ చేసేసుకుందాం. నేనైతే కేజీన్నర చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇక స్టార్ట్ చేసేద్దాం రండి.
ముందుగా అయితే పొయ్యి వెలిగించామండి. పొయ్యి వెలిగించి డబరా పెట్టాం.
ముందుగా పొయ్యి వెలిగిస్తారు,
డబరా వేడెక్కాలి, తర్వాత ఆయిల్ వేయాలి.
కొంచెం వేడెక్కనివ్వండి.
ఈలోపు చూడండి, మనకు కావాల్సిన పదార్థాలు మొత్తం రెడీ పెట్టుకున్నాం. ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా,
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బిర్యానీ బియ్యం. నేనైతే డిమార్ట్లో కొనుక్కొచ్చాను.
బాస్మతి రైస్ అండి.
నేనైతే 3 లోటాలు, అదే లోటన్నర బియ్యం వేసానండి.
మనం లోటన్నర బియ్యం వేసామండి. ఒక ఫుల్ లోట, ఒక హాఫ్ లోట.
ఒకసారి కడిగేసుకుందాం. మనం ఎంత బాస్మతి రైస్ అయినా సరే ఒకసారి కడుక్కోవాలండి.
లైట్గా అలా అలా కడుక్కోవాలి, గట్టిగా నొక్కి కడుక్కోకూడదు, ఎందుకంటే రైస్ ముక్కలు అయిపోతే.
డిమార్ట్లో క్వాలిటీ బాగుండిద్ది అయినా.
నెంబర్ 1 క్వాలిటీ బాగుంటుందండి.
ఈ బియ్యాన్ని అయితే మనం ఒక 50% అయితే ఉడికించుకుందాం.
అంటే 50% ఉడికించుకుందామండి.
ఫుల్గా నీళ్ళు పోసేసుకోవాలి. ఇది నా పద్ధతిలో చేస్తున్నానండి. మీ పద్ధతిలో మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేసేయండి. దీంతో తోడలేం కానీ ఇదిగోండి, స్టవ్ వెలిగించేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం. గిన్నె అయితే వేడెక్కింది,
దవర హీట్ ఎక్కిందండి.
సరిపోద్ది. బిర్యానీకి అనేసరికి మనం ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, బాగుండిద్ది. అందుకనే నేను ఎక్కువగానే వేసుకున్నాను. ఇదైతే బిర్యానీ మసాలా బయట కొనుక్కొచ్చాము. ఈ ప్యాకెట్ వచ్చి 25 రూపాయలు అంత తీసుకున్నారండి. ఇప్పుడు వేసేసుకుందాం. బిర్యానీ మసాలా అయితే వేసేసుకుందాం. నేను మళ్ళీ చెక్కను లవంగాలు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమోటో, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఈ రైస్లో కూడా ఇదిగోండి కొత్తిమీర వేసేసుకుంటున్నా. కొత్తిమీర పుదీనా వేసాను. చెక్క, లవంగాలు, 2 ఇలాచి కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇవి కొంచెం వేపుకొని ఇవి అందులో వేసేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం వేపుకొని వేసుకుంటే ఆ స్మెల్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే చికెన్ ముందుగా మనం కలిపేసుకుందాం. ఈ ముక్కలకి కారం పడితే కారం వేసుకుంటున్నాను. పసుపు, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొద్దిగా వేగింది కదండి, కొంచెం తీసుకొని ఇందులో కలిపేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, సరిపోయిద్ది.
మంట తగ్గించేసుకొని ఇటు ఈ కేజీన్నర కూర అని చెప్పాను కదండి. ఇగోండి కొంచెం అయితే సగమేమో కూరకి తీసాను, సగమేమో బిర్యానీలో వేస్తాను.
ఇదైతే బిర్యానీలోకి అండి, ఆ పక్కన పెట్టాం కదా, అదైతే కూర కర్రీకి అనమాట.
ఇప్పుడు ఇలా కలిపేసుకొని అక్కడక్కడ పెట్టేసుకుందాం.
ఈ దబరంలో వేసుకోవాలి మనం. దాలింప వేసాం కదా మసాలా అయ్యి, దాంట్లో వేసుకుందాం.
ఎందుకంటే కింద కూడా మనకు మసాలా ఉండాలి కాబట్టి నేను కొంచెం వదిలేసానండి. అవి మొత్తం ఆనియన్స్ అవి వేసాం కదా, దాంట్లో వదిలేసాను. ఇప్పుడు ఇవి మనకు బాగా మగ్గాలి. తర్వాత ఉడికిన తర్వాత ఒక 50% ఉడకాలండి. తర్వాత అనేది దీని మీద దమ్మ వేసుకుందాం. ఇలా కాసేపు వదిలేద్దాం మూత పెట్టి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. ఇప్పుడు దీంట్లో అయితే ఇగోండి నిమ్మ చెక్క, కొంచెం పెరుగు ఇప్పుడే వేసుకోవాలండి, వేయకూడదు. నేనైతే ఇప్పుడే వేస్తాను. మరి కొంచెం నేను నూనె ఎక్కువ వేసాను కదా, నూనె అనమాట. ఇప్పుడైతే ఇందాక ఎసర్లో నేను సాల్ట్ వేసుకోవాలా, ఇప్పుడు వేసుకుందాం. మొత్తం కలిపి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అన్నం అయితే 70% ఉడికిపోయింది, 50%. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రైస్ అనేది దీంట్లో వేసేసుకుందాం.
వేస్తాను అనమాట. కొంచెం కొత్తిమీర, ఫుడ్ కలర్ కొంచెం ఎక్కువ ఇట్లా కొంచెం వేస్తున్నాను. కొంచెం నెయ్యి కరగబెట్టుకున్నా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఈ బిందె తినవే పెట్టుకుందాం. ఒక 20 నిమిషాలు ఇలా వదిలేసేద్దాం సిమ్లోనే, నిదానం ఉడకాలి, పర్ఫెక్ట్గా వచ్చేసిద్దండి. నేనైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వంట ఏమో ఇంకా టైం పట్టేలా ఉంది. మా ఆయనేమో బయటకు వెళ్ళాడు. ఇక వీడియో నేను తీయాల్సి వస్తుంది. ఇకైతే ఇగోండి మా పిల్లల గ్యాంగ్, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, మొత్తం ఆరుగురు, అరడజన్ ఫ్యామిలీ అనమాట, పిల్లల ఫ్యామిలీ.
Hi friends,
Pawan గాడు ఏ ఊరు వెళ్ళాడు చెప్పలేదు ఇంకా నాకు.
పవన్ గడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
గుంటూరు వెళ్ళాడు.
ఏం చేస్తాను మీ డాడీ?
మన ఊరు వెళ్ళాడు అంటగా పవన్ గాడు.
ఏం చేస్తున్నాడు?
ఎవరు?
ఏ ఊరు వెళ్ళాడు రా?
మా డాడీ రోడ్డు మీద ఉన్నాడు.
ఎప్పుడు?
మా మాయ ఎవరితోనో ఫోన్ మాట్లాడు.
బటాసురుడు వచ్చాడు, బటాసురుడు.
హాయ్ ఫ్రెండ్స్.
సెలవులకా? సెలవులకా?
వీళ్ళు మా అన్నయ్యల పిల్లలు, మా అక్కల పిల్లలు, మా పిల్లలు అండి, మొత్తం ఈ ఆరుగురు.
అందరూ కలిస్తే గోల గోలగా ఉండిద్ది, ఇంట్లో కూడా ఉండలేము.
నువ్వెవరు పిల్లాడివి?
గోల గోల చేశారు ఇప్పుడు దాకా.
వాళ్ళ అమ్మ పిల్లలు.
అసలు ఆయన గోల చేసేది ఇగో ఇది.
ఇదిగో చీమ ఇక్కడ ఉంది, చీమ.
చీమ.
బటాస్ మళ్ళీ బయటికి ఎక్కడికి వెళ్ళొచ్చాడు?
సూపర్ ఉంది అంటావుగా.
సూపర్ ఉందని
అద్భుతంగా ఉంది. అద్భుతంగా ఉందా? ఆశ్చర్యంగా లేదా?
భీమ్లా నాయక్ సినిమా అయితే పెట్టుకుంది మా చిన్నపిల్ల,
సినిమా తీసామని అడిగింది.
తీసానని అలిగిందండి. ఇదిగోండి
అన్ని చూసిన సినిమాలే పెట్టిద్ది.
పవన్ కళ్యాణ్కి పిచ్చ ఫ్యాన్స్ చిన్నమ్మాయి అయితే.
ఏడొచ్చారో రాలేదు ఇంకా?
అసలు 19 బాల్స్
ఇంకా రాలా, రోడ్డు మీద ఉన్నట్టున్నాడు.
రోహిత్ శర్మ.
ఫోన్ పిక్ వచ్చింది.
అయిపోయిందా వంట?
వంట అయిపోవచ్చింది ఒక 10 నిమిషాలు.
నువ్వేమన్నా ముద్ద మనకు పెట్టేస్తే మేము వెళ్ళిపోతాం ఇక.
కానీ మరి ఫాస్ట్గా వచ్చారని తెలిసి
రోడ్డు మీద ఉన్నాడు, వచ్చేస్తాడు.
ఏమనుకుంటుంది ఆకలి.
పొద్దున్న అసలే స్కూల్లో ఉన్నాయి, అందుకనే ఇక త్వర త్వరగా వెళ్ళి పడుకోవాల్సి వస్తుంది.
ఈడున్న చోట ఉండలేకపోతున్నాడు, కాలు నిలబడట్లేదు, అసలు ఏం చేస్తున్నాడు ఆడికే తెలియట్లేదు. అటు ఇటు మాత్రం తిరిగేస్తున్నాడు.
టీవీ పెట్టేస్తాం.
నువ్వు కూడా వెళ్ళావు మన గుడివాడ?
దీనికి ఒక్కదానికి తప్ప పిల్లలందరికీ ఆకలేస్తుంది.
అది ఇప్పుడు తినిందిగా మీరు వచ్చేటప్పుడు కూర్చొని తింటుంది.
ఏం వేసుకుంది నాది? ఏమనింది మీ అమ్మ పొద్దున?
చికెన్ ఫ్రై వేసుకుని తినిందమ్మా.
చికెన్ వీళ్ళ ఇంట్లో డైలీ పచ్చడి ఎలా ఉంటుందో, పచ్చడి ఎలా ఉంటుందో చికెన్ అలా ఉంటుంది.
చికెన్ ఫ్రై డైలీ ఉండాల్సిందేనా?
ఏదో ఉంది.
ఒక పూట కూరగాయలు తింటే ఒక పూట చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ మమ్మల్నే అంటారు అందరూ. కామెంట్లలో మమ్మల్నే వేసుకుంటున్నారు. వారానికి 2 సార్లు తినేవాళ్ళం.
వారానికి 2 సార్లు తింటే 7 వీడియోలు ఎలా పడుతుంది?
ఏం పర్లేదు, చిన్న మొత్తం లేదు. అయ్యా
కొంచెం తిని.
సర్లే పెట్టవే నన్ను, పిల్లలు నిద్రలో వచ్చేస్తున్నాయి.
తగ్గిపోయిందా? అవునా?
పడుతుంది.
పడుతుంది.
కూర్చో.
కూర్చోరవి, చిన్న మొత్తం పోతుంది. అయ్యా సరే కూర్చో, పోనీ వెళ్ళలే, వర్షం పడుతుంది, పోనీ కూర్చో. మన వర్షం పడుతుంది, పోనీ కూర్చో.
పొద్దు తినేదానికి.
దాన్ని చూపించాలి లాస్ట్లో, దాన్ని కూడా చూపించుంటే బాగుంటుంది.
చూపిస్తారు కదా లాస్ట్లో.
దాన్ని ఇది కొట్టేదా? లేదు సార్. మరి మార్కెట్లో చూసుకోలేదు సార్.
కూర్చుని పోతాను.
మీకు రెండు చోట్ల మేకలు ఆల్కహాల్. రాత్రి బాటిల్ పడుకోబెట్టకపోతే నేను పడుకోను.
పెట్టే ఆకలేస్తుంది.
తాగకపోతే చచ్చిపోతానని చెప్పింది కూడా అంత నిజం.
ఆడి బటాస్ గాడు ఇంకాసేపు అయితే నిద్రపోతాడు కూడా.
కాకపోతే చచ్చిపోతారా? దానికి ఆయన ఏం చేశాడు? పడిపోయి తెగ సార్.
అది వాళ్ళ అబ్బాయిని కిడ్నాప్ చేశారా?
లేదు సార్. మరి
పలావా చేసావా, బిర్యానీ చేసావా?
బిర్యానీ.
ఒక్క రాత్రి సార్.
మంచి స్మెల్ వస్తుందిగా దమ్ము బిర్యానీ కలర్ఫుల్గా కూడా ఉంది.
సార్ నైట్ అంతా వాళ్ళ మదర్ లేకపోతే ఆ పిల్లలు నేనే సార్ చూసుకుంటాను.
ఒకసారి కింద నుంచి కనిపిస్తుంది.
అదే సార్.
పెద్ద ముక్కలు కొట్టేసి వస్తే మొక్కలు అనిపించాయి.
ఫోన్ అనుకుని ఆ వీడియో కూడా నొక్కినట్టున్నాను సార్.
అరే సార్, నేను ఇక్కడ జడ్జిగా చేయటం ఎన్ని సంవత్సరాల నుంచి?
20 years sir.
20 years, 20 సంవత్సరాలు. 20. నాతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అయ్యా.
ఆయన అలా చాలాసార్లు చేస్తుంటారు సార్.
సార్ నాకు కూడా 2-3 సార్లు జరిగింది సార్. అవును సార్.
నేను కూడా మస్తు సార్లు ఫోన్ చేస్తున్నాను కానీ ఫోన్ వాళ్ళు
అరే నువ్వురా.
నువ్వు కూడా అటు వచ్చి పవన్.
చేశారయ్యా. ఇస్త్రీ చొక్కాలు వేసుకుని ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడుతున్నారు. మీకు తెలుస్తుందా ఆ విషయం?
అది సరిపోతుంది కదా సార్.
తీసుకోమ్మా.
అరే బచ్చాగాడు.
ఒరే పెద్దోడా, ఇంగో కూర వేయాలిగా పైకి.
ఒకసారి వేసి ఇచ్చేయి మరి.
పిల్లోడి తండ్రి సార్.
అదేంటో నా దగ్గరకు వచ్చే ప్రతి లుచ్చాగాడు బచ్చాగాడే.
వాళ్ళిద్దరికి ముందు కూర ఎత్తే అక్కడ ఖాళీ అయిందిగా ప్లేస్.
మీరు నా కళ్ళ ముందు కనపడకూడదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
చికెన్ కర్రీ కూడా ఉండవా?
ఇప్పుడు కొడుతుంది దానికి పిల్లలు. సినిమా మొత్తం పోతుంది. అంగో.
ఇగో పెద్దోడా.
తెలంగాణ పోలీస్
పెద్ద సార్ రమ్మంటే
కొంచెం
ఎవరు ఐజీ సారా?
పై సార్.
అయితే ఈ సార్తో పని
ఊళ్ళో ఉన్న పెద్దోళ్ళందరినీ కలిస్తే మంచిదని.
చాలే.
పెద్దోళ్ళు అనేది భ్రమ బాస్.
అయిపోయింది, కూర పెట్టు.
డానియల్ చేద్దాం.
నీకు పట్టురా. అరే
భీమ్లా నాయక్.
అరే బాబాయ్ గారు క్యారేజ్ ఇచ్చమంటాడు వాడు రోడ్డు మీద.
అసలు ఇది మాత్రం
లాస్ట్ టైం మంత్రి.
ఎలా ఉందిరా?
పట్టమ్మా.
సైలెంట్గా తింటున్నావు, ఏం చెప్పకుండా.
ఇటు వచ్చే నువ్వు కూడా ఇటు వచ్చే.
కాలిపోతుంది.
ఇటు వచ్చే.
నచ్చిందా బటాస్కి? ఆ?
బటాస్కి.
బాగుందా?
బామ్మ బట్టలు.
ఇంకో ఆనియన్.
ముక్క బాగా ఉడికింది.
ఆ ముక్క.
సెకండ్ అయితే కొనలేక
బిర్యానీ ఎలా ఉందో చెప్పండి. నువ్వు మొక్క బాగా ఉడికింది.
మొక్క బాగుంటుందో చెప్తే మరి చూడండి ఎక్కువ ఉన్నాయి. గిన్నె గిన్నె కనిపిస్తాయినా?
నీకుందా? నువ్వు మాట్లాడు మొక్క అసలు.
ఏంటి ఏంటమ్మా? ఏం పేరమ్మా?
బాగుందా?
డిఫరెంట్గా ఉంది ఫ్లేవర్.
డిఫరెంట్ అంటే బాగాలేదా?
బాగుంది, బాగుంది బిర్యానీ.
చాలా బాగుంది టేస్ట్, నీకు నచ్చింది బాగా.
తేజుకి
తేజుకి కూడా నచ్చింది.
తేజు నీకు పెట్టించినా?
అబ్బాయి అదిగో ఉందిగా ప్లేట్ బాగా,
ప్లేట్ బాగుంది. వీడియో చేస్తున్నాడు.
ముందు బట్టి నేను చేస్తాను.
బాగుందా చిన్న బాబు?
ఇది ఎలా ఉందంటే బయట తింటాను చూడు అలా ఉంది సేమ్.
బొయ్కిలి బిర్యానీ
బాగుంది.
రెస్టారెంట్ స్టైలా?
ఆ ఫ్లేవర్ వస్తుంది.
గుమ్మగుమ్మలాడే బొయ్కిలి బిర్యానీ.
ఉల్లిపాయ కావాలా?
ఉల్లిపాయలు అక్కడే ఉన్నాయి.
వద్దా మీకు?
నీకు పెట్టేస్తా తిను.
స్మెల్ బాగానే వస్తుంది, స్మెల్ బాగానే వస్తుంది.
చాలు.
ఏమో నీ కంగారులో ఎలాగుండాను.
తెలుగు ఉల్లిపాయలు
బాగానే ఉంది.
ఉల్లిపాయలు ఇవే.
ఆనియన్స్
దీనికి కూడా పెట్టే తినేసిద్ది.
నువ్వు కూర్చుంటే పెట్టేస్తా.
నేను తింటా, నేను వేడి తెస్తా అని తినదు.
ఇంకేంటి ఆయన తీస్తున్నాడు కదా.
ఆహా, నేను తీస్తే తినేస్తాను అంట.
తినరా పవన్.
ఫోటో తీసేయాలి. ఫోటో.
బాగుంది, సూపర్ ఉంది బిర్యానీ.
ఈడ మాత్రం తల కింద దింపేమన్నాడు, అస్సలు పైకి ఎత్తట్లా. ఏరా ఏమరా సిగ్గా?
కుమార్ పవన్, పవన్ కుమార్, ఎలా ఉందమ్మా బిర్యానీ?
బాగుంది.
ఇటు చూడు ఇటు.
Hi friends.
Hi friends.
మొక్క బాగా సిగ్గుపడదు మాకు, మనలే అనుకోరు ఫ్రెండ్స్ అందరూ, యూట్యూబ్ ఫ్రెండ్స్.
సిగ్గుపడిపోతున్నాడు.
బాగుంది, మంచి టేస్ట్ వచ్చింది.
కంగారులో ఉండుతేనా
సన్నా ఎలా ఉంది?
వీడియో పక్క టెన్షన్.
సూపర్ ఉంది, బాగుంది.
ఏరా దమ్ బిర్యానీ చేయొద్దు, మా అమ్మ చెత్త పడేస్తాము మేము. నేను అసలు తిన్నా అన్నావురా.
చిన్న సన్న అదే చిన్న సన్న.
మీ అమ్మ ఇందా గుడ్డు కిచిడి చేసింది, బాగుంది.
గుడ్డు పలావ్,
గుడ్డు పలావ్, గుడ్డు పలావ్
గుడ్డు పలావ్, గుడ్డు పలావ్ బాగుంది అది.
సింపుల్లో నైస్ టేస్ట్ అనమాట, సూపర్ టేస్ట్ అసలు. 2 నిమిషాలు అయిపోయింది, సూపర్ టేస్ట్ వచ్చింది.
కర్రీ అయితే కలుపుతున్నా ఇప్పుడు మొత్తం టేస్ట్
అరే సీనియర్స్కి కొద్దిగా తొందర తాకిచ్చి అమ్మ చూస్తారు.
సో తిని అమ్మ తొందర తినేసి వెళ్ళి ఇచ్చితే.
వాళ్ళు పత్తి తింటారు లేదా తిన్నాయండి.
తిన్నా అంటున్నా, తినేసి వెళ్ళాను.
బాగుంది. కర్రీ కూడా ఎక్సలెంట్గా సెట్ అయింది. ఈ బిర్యానీలో కూడా కలుపుకొని తింటే మంచి రుచిగా ఉంది.
అంత కంఫర్ట్గా ఉందా? ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా?
లేకపోతే ఏం చేస్తారు చెప్పండి. కంఫర్ట్.
అదే రేపు పొద్దున్న చేస్తాను అమ్మటే.
బాగుంది, అదిరిపోయింది.
బాగున్నాయి అన్నీ.
నేనైతే నా స్టైల్లో వండానండి. మీ స్టైల్ మీరు ఎలా వండుతారో మాత్రం కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. నేనైతే వండే స్టైల్ అయితే ఇదే. ఇంకోటి ఏంటంటే అసలు మా ఆయన వీడియో తీయలేదు ఇలా, అది టెన్షన్ మెయిన్. మాకు మేము ఇదిగో మా అక్కలు పెద్ద అబ్బాయి వీడియో తీసాడు చూసారా?
అదిగోండి సన్నమ్మ, పెద్ద సన్న సన్న.
అదో గింజుకోవడం చూడండి మా పెద్ద పిల్ల.
ఎవరు మళ్ళీ ఎక్కుతలే.
చెప్పు.
టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. కర్రీ కూడా అదిరిపోయింది.
బిర్యానీ కొంచెం ఎగురైనా
నాకు మాత్రం బాగా నచ్చింది.
వేసుకుంటా ఏది?
తినే మొత్తం అయితే.
మా చెల్లికి కూడా బాగా నచ్చింది, ఎందుకంటే కారం అంతగా లేదు కాబట్టి.
ఏమేమి కూర?
కూరండి
పెరిగేసుకోండి, కూర లేదు కదా.
ఉంది ఉంది సార్లు.
గ్రేవీ.
ఇచ్చి
కూర అంటే ముక్క.
ఇప్పుడే ఉంది.
ముక్క బిర్యానీ లేదైనా.
ఇంకా సన్న మా సన్నకైతే
పవన్ గాడికి నచ్చిందా?
కుమార్ పవన్, పవన్ కుమార్.
మొక్కైనా పవన్, మొక్కైనా
నువ్వు వీళ్ళందరినీ కాదు అడిగేది, వీడియో ఎలాగుందని. అల్లా గాంధీ తాతని అడిగి.
అడిగాను చిన్నగాంధీ అతనే.
మొక్కైనా, అరే మొక్కైనా.
అడిగావా గాంధీ తాతనే?
అడిగా చిన్న సన్న అని చెప్పి సన్నగా అందగా.
ఆ చిన్న అడిగా. మరి అడిగి వద్దన్నావురా?
అన్నము మధ్యలో జరుపుకోలేదు, కింద పడదు.
కూర ఏంటి దాంట్లో అంత కూర వేసాను, అంత కూర వండాను.
చివరికి పట్టుకుని తింటే కింద పడదు.
నేను తీసి పెడతా.
ఉన్నారుగా జనం.
దీంట్లో కూర ఎక్కువ వేసాను బిర్యానీలో.
చిన్న సన్న.
ఇగో దీంట్లో ఉన్నాయి మొక్కలు,
బాబాయ్
నువ్వని చెప్పలేదంట.
దీంట్లో వేస్తా బట్టు.
ఆహా వద్దులే
సూపర్గా ఉంది బిర్యానీలో ముక్కలైతే భలే ఉన్నాయి, పిండి పిండిగా.
వద్దులే.
పిండి పిండి ఉన్నాయా?
అలా కరిగిపోతున్నాయా?
ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోతుంది.
చలమైంది బిర్యానీ. నాకేం చెప్తున్నావు నువ్వు, అర్థం కావట్లా అమ్మా.
తినేయండి మీరు కూడా.
ఆయన ఎక్కడ?
తిందాం.
బిర్యానీ పెట్టారు, అది అరగడానికి పుచ్చకాయ పెట్టారు.
ఆల్రెడీ తిన్నాక చేస్తున్నావు చూడండి, తినేసారు ఆల్రెడీ.
పుచ్చకాయ తింటే ఫ్రీగా కరిగిపోద్దా?
చాలా ఫాస్ట్ కరిగింది. చెరుకు తిన్నా పుచ్చకాయ తిన్నా చాలా ఫాస్ట్ కరిగింది.
బిర్యానీ తిన్నాక తింటే
ఏమో నాకైతే థమ్స్అప్ తాగితే అమ్మటే అరిగిపోద్ది. థమ్స్అప్ అలవాటు నాకు. ఇప్పుడు ఉన్నది కొట్టు కూడా 10 అయిపోయింది.
బాగుందిలే. పుచ్చకాయ కూడా తీయగా ఉంది.
2 కాయలు 70కి ఇచ్చాడు. పెద్ద పెద్ద కాయలు.
కాయ 35 పడింది, 35 రూపాయలు ఒక్క కాయ.
నేను అసలు ఎప్పుడు కొన్నాను, ఎలా మా అత్త తెస్తుంది ఎప్పుడు కాయలు. ఫస్ట్ టైం ఇంత కొన్నా పుచ్చకాయ.
నాకు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో అయితే ఇదండి. ఈరోజు అయితే మా అక్కవాళ్ళు వచ్చారని చెప్పి బిర్యానీ, దమ్ బిర్యానీ చేశాను నా స్టైల్లో. చికెన్ కూర అయితే వండాను. ఇక మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సాస్ పడేస్తావు చూడు.
కొత్త వాళ్ళు కనుక మీరు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.
తననా.